భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం బిజీ కొత్తూరు వద్ద పంప్ హౌస్ ని పరిశీలించింది తెలంగాణ మంత్రుల బృందం. పంప్ హౌస్ కంట్రోల్ రూమ్ లో విద్యుత్ సరఫరాను ప్రారంభించారు deputy CM Bhatti Vikramarka.
ఈ కెనాల్ ఎన్ఎస్పి కెనాల్లో కలుపుతూ ముందు మిగతా why up to Wyra చెరువు వరకు, అట్లాగే సత్తుపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి కల్లూరు, పెనుబల్లి, వేంసూరు పరిసర ప్రాంతాలకు కూడా నీళ్లు అందించేటట్టుగా వెళ్ళే కెనాల్ కాబట్టి దీన్ని రాజీవ్ రాజీవ్ కెనాల్గానే రాజీవ్ కెనాల్గానే పరిగణలో తీసుకొని వెంటనే పూర్తి చేసి నీళ్లు అందించే కార్యక్రమాన్ని చేపడుతున్నామని, దీనికి సంబంధించి టార్గెట్ ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు పూర్తి చేసి నీళ్లు అందించే కార్యక్రమాన్ని.
ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం. ఇప్పుడు నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి కొంటే నలభై గ్రాములు జీడి ఇంగువ పొడి ఉచితం.
ములకలపల్లి మండలం పూసగూడెం గ్రామంలోని Sitarama lift irrigation project pump house three పనులను పరిశీలించింది మంత్రుల బృందం. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పనులను పరిశీలించారు. ఆ తర్వాత సీతారామ సాగర్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుపై అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు మంత్రులు. సీతారామ ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గతంలో కాంగ్రెస్ హయాంలో రాజీవ్ ఇరిగేషన్ ప్రాజెక్టుని రెండు వేల కోట్ల అంచనాలతో చేపడితే బీఆర్ఎస్ సర్కార్ ప్రాజెక్టు రీడిజైనింగ్ పేరుతో పేరు మార్చడమే కాకుండా అంచనాలను భారీగా పెంచేసిందన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి.
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజీవ్ ఇరిగేషన్ స్కీమ్ కింద నామకరణం చేసి పనులు మొదలుపెట్టి సరి అయిన కారణం లేకుండా ఆ రోజు రెండు వేల కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్గా ఇరవై వేల కోట్లకి దీని వ్యయాన్ని పెంచి ఇప్పటికి తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం కూడా ఆయకట్టు ఇవ్వలే. మా ప్రభుత్వం గోదావరి నదీ జలాల ద్వారా ఉమ్మడి ఖమ్మం జిల్లా మరింత సస్యశ్యామలం చేయడానికి కట్టుబడి ఉన్న విషయమే. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజీవ్ ఇరిగేషన్ స్కీమ్ కింద నామకరణం చేసి పనులు మొదలుపెట్టి సరి అయిన కారణం లేకుండా ఆ రోజు రెండు వేల కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టు సీతారాం.